యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతో ప్రకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. ప్రయత్నం సాగించే యోగులు తమలోని పరమాత్మను దర్శిస్తారు. ఆత్మ సంస్కారం లేని అవివేకులు ప్రయత్నించినా ఈ జీవాత్మను తిలకించలేరు. యథాదిత్యగతం తేజో జగద్భాసతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సూర్యుడిలో ఉండి జగత్తునంతటినీ ప్రకాశింపచేసే తేజస్సు, చంద్రుడిలో అగ్నిలో ఉండే తేజస్సు నాదే అని తెలుసుకో. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీ సర్వా సోమో భూత్వా రసాత్మకః. నేను భూమిలో ప్రవేశించి నా ప్రభావంతో సర్వభూతాలను దర్శిస్తున్నాను. అమృతమయుడైన చంద్రుడుగా సమస్త సస్యాలను పోషిస్తున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణానాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. వైశ్వానరుడు అనే జఠరాగ్ని రూపంతో సకల ప్రాణుల శరీరాలలోని ఉండి ప్రాణాపాన వాయువులతో కలిసి నాలుగు రకాల ఆహారాలను జీర్ణం చేస్తున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞానమపోహనం చ వేదం చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. సర్వల ప్రాణుల హృదయాలలో ఉన్న నా వల్లనే జ్ఞాపకం, జ్ఞానం, మరుపు కలుగుతాయి. వేదాలన్నింటి వలన తెలుసుకోవలసినటువంటి వాడిని నేనే. వేదాంతులకు కర్తను, వేదాలకు ఎరిగిన వాణ్ణి నేనే.
ద్వావిమౌ పురుషౌ లోకే క్షరాక్షాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థో క్షర ఉచ్యతే. ఈ లోకంలో క్షరుడిని అక్షరుడిని ఇద్దరు పురుషులు ఉన్నారు. నశించే సమస్త ప్రాణుల సముదాయాన్ని క్షరుడని, మార్పులేని జీవుణ్ణి అక్షరుడని అంటారు. ఉత్తమ పురుషస్వస్య పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఈ ఉభయుల కంటే ఉత్తముడు, నాశనము లేని ఈశ్వరుడిగా మూడు లోకాలను వ్యాపించి వాటిని పాలిస్తున్న పరమాత్మ. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. నేను క్షరుడిని మించిన వాడిని, అక్షరుని కంటే ఉత్తముడిని కావడం వల్ల లోకంలోనూ వేదాలలోనూ పురుషోత్తముడిగా ప్రసిద్ధి పొందాను. ఏ మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. అర్జున, అజ్ఞానం లేకుండా అలా నన్ను పురుషోత్తముడిగా తెలుసుకునేవాడు సర్వజ్ఞుడై అన్ని విధాలా నన్నే ఆరాధిస్తాడు. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అర్జున, అతి రహస్యమైన ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. దీన్ని బాగా తెలుసుకున్నవాడు బుద్ధిమంతుడు, కృతజ్ఞుడు అవుతాడు అన్నాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగః. పంచదశోధ్యాయః.